దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, మరి దేవుని వాక్యాన్ని వినే సమయమును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఆ దేవాతి దేవునికి మరి ప్రత్యేకమైన వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి దేవుని వాక్యము వినడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, గొప్ప తరుణమును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవునికి మహిమ, దేవుని నామమునకు మహిమ ప్రభావాలు కలుగునుగాక. ప్రియులారా, వాక్యము చదువుదాం. పరిశుద్ధ గ్రంథము నుంచి యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ప్రియమైన దేవుని వార్లారా, ఈ దిన అంశము ఏమిటి అంటే అపవాది క్రియలు. అపవాది క్రియల గురించి మనము తెలుసుకుందాం. అపవాది క్రియలను లయపరచడానికే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు ఆయన ప్రత్యక్షపరచబడ్డాడు. నరవతారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చినది. లయపరచడం అంటే నాశనము చేయడానికి లేక విడిపించడానికి. ఆయన ఆ యొక్క సాతాను యొక్క క్రియల బంధకముల నుంచి తప్పించడం కొరకు ప్రభువైన యేసు క్రీస్తు వారు ప్రత్యక్షమవటం జరిగింది. ప్రియులారా, చదివిన వాక్యం మనం చూసినప్పుడు అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు. పాపాన్ని ప్రారంభించినదే అపవాది. అబద్ధానికి జనకుడు, ఆయన అబద్ధికుడు అని పేరు గలవాడు. ఈయన మొదటి నుంచి పాపాన్ని చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. పాపము మొదటి నుంచి ప్రారంభించింది సాతానుడు. ఆ సాతాను యొక్క పాపములను చేయుచున్నవాడు సాతాను సంబంధికుడు. ప్రియులారా, మనము ఎప్పుడూ వినే వాక్యమే, ఎప్పుడూ తెలుసుకునే వాక్యమే ఆదియందు ఆదాము అవ్వల గురించి. ప్రియులారా, అక్కడ ఒక విశేషమైన సంఘటన అక్కడ జరిగినది. ప్రియులారా, పాపము ఎలాగా మానవులు అపవాది సంబంధికులుగా, అంటే పాపమును పట్టుకుని పాపములోకి వెళ్ళిపోయి అపవాది సంబంధికులుగా ఎలాగా మార్చబడుతూ ఉన్నారు అంటే, ఈ సాతానుడు చాలా తెలివైన వాడు. ప్రియులారా, ఎలాంటి వారిని ఎన్నుకుంటుంది అంటే తనకు అనుకూలమైన వారిని ఎన్నుకుంటుంది. ప్రియులారా, అది తన వశము చేసుకోవటం కొరకు తనకి ఏ మరి మానవుడైతే ఈ యొక్క ఇండియాలో పుట్టినవాడైతే ఎన్నో రకాల మూఢనమ్మకాలు ఉంటాయి. అలా చేయాలి, ఇలా చేయకూడదు, అలాగని ఏదో ఒకటి పాటిస్తాడు. అయితే ఏ పట్టింపులు లేనివాడు సాతానుడు. తన వశం చేసుకోవడం కోసం ఎంతటికైనా దిగజారిపోయే మనస్తత్వం గలవాడు సాతానుడు. ఇతడు మరి అపవాదిగా ఉన్న ఈ యొక్క సాతానుడు లూసిఫర్ మరి తాను ఈ యొక్క సర్పము యుక్తి గలదే అని ఎంచుకున్నాడు. ఈ సాతాను వలన నష్టపోతుంది ఎవరంటే సర్పం కూడా ప్రియులారా. ఈ సాతానుడు అపవాది అయిన ఈ సాతానుడు సర్పాన్ని ఎంచుకున్నాడు. ఈ సర్పం అప్పటి వరకు కూడా యుక్తి కలిగినది. సాతానుడు మరి ఎప్పుడైతే చేరాడో యుక్తి కలిగినది ఈ యొక్క సర్పము. ఎప్పుడైతే అప్పటి యొక్క ఆది యందు ఆదాము నివసించిన ఏదెను వనములో సాతానుడు ఎప్పుడూ కూడా మరి ఎప్పుడు ప్రవేశించాడు అనే మాటను బట్టి మనం చూస్తే ప్రియులారా, తన యొక్క గోల్ ఏంటంటే మనుషులను తన వశము చేసుకోవటం, దేవుని ప్రణాళికను నాశనము చేయాలనుకోవటం సాతాను యొక్క గోల్, సాతాను యొక్క గమ్యము. కాబట్టి దేవుని యొక్క ప్రణాళికను నాశనము చేయాలనుకోవాలనుకుంటుంది కానీ దేవుని ప్రణాళికను నాశనం చేసేవారు ఎవరూ పుట్టలేదు. అయితే దేవుని ప్రణాళికను అమలు చేసే మానవుని నాశనము చేయటానికి పురుగొలుపుకుంది సాతానుడు. ప్రియులారా, ఈ సర్పం యుక్తి కలిగినదిగా ఉంది, అంటే తెలివైనది. చక్కగా భూ జంతువులలో సర్పము యుక్తి కలిగినది, తెలివైనది. ప్రియులారా, అది కాళ్ళతో నడుస్తూ ఉంది. ఒక కాలు, రెండు కాలు, నాలుగు కాలు అని అక్కడ రాయబడలేదు, కానీ స్పష్టముగా కాళ్ళతో నడుస్తూ ఉన్నది. ఎందుకనంటే నువ్వు ఎప్పటి నుంచి నువ్వు నీ పొట్టతోనే ప్రాకుతావని దేవుడు సెలవిచ్చాడు కాబట్టి అప్పటి వరకు పొట్టతో పాకలేదని, అది నడిచినదని మనము గమనించాలి. ఆన్సర్ అక్కడే ఉంది, క్వశ్చన్ అక్కడే ఉంది ప్రియులారా. కాబట్టి ఈ యొక్క సర్పము యుక్తి కలిగినదిగా ఉంది, చక్కగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్న మన ఉంటుంది. అలాంటి యుక్తి కలిగిన ఈ సర్పాన్ని సాతానుడు ఎంచుకున్నాడు. ఎప్పుడైతే సర్పంలోనికి దూరిందో సర్పాన్ని దేవుడు శపించాడు. ఆ కాలు లేకుండా చేశాడు, పొట్టతో పాకేటట్లు మను తినేటట్లు చేశాడు. చూసారా, సాతానుని ఎవరైతే చేర్చుకుంటారో వారు నాశనం అయిపోతారు ప్రియులారా. ఈ సర్పం కూడా నాశనం అయిపోయింది. అంతేకాదు, అవ్వ దగ్గరికి వచ్చి తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ మాటలు మనకు తెలుసు, ఒకసారి చదువుదాం ప్రియులారా. ఆ విషయం ఒకసారి చదువుదాం. అందులో ఒక విషయము చదివినప్పుడు అక్కడ మనకి మూడు విషయాలు బోధపడతాయి. శరీరాశ, నేత్రాశ, జీవపడము గురించి అక్కడ రాయబడి ఉంటుంది. ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు. మొదటిగా ఎలా చూసిందంటే ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, రెండోది కన్నులకు అందమైనదియు, మూడోది వివేకమిచ్చు రమ్యమైనదియు నైయుండుట చూచి.
ఆమె దాని ఫలములను కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ప్రియులారా, ఇక్కడ మనం చూసినప్పుడు ఈ స్త్రీ ఆ వృక్షాలను చూసి, ఆ వృక్ష ఫలములను చూసి, అబ్బా భలే ఆహారం మంచిది, ఇది మన కనులకు అందంగా కనబడుతుంది, వివేకమిచ్చు రమ్యమైనది, అంటే అందమైనది, అంటే వివేకాన్ని ఇచ్చి రమ్యమైనది, సరళమైనది ఇది అని చెప్పి గమనించుకుంటుంది. ప్రియులరా, ఆహారం తినటానికి కడుపు నింపుకోవాలని, కన్నులకు ఇంపుగా ఉందని, అంతేకాదు జ్ఞానానికి జ్ఞానం కూడా వివేకం ఇచ్చే జ్ఞానం గలది అనుకుని తినేస్తా ఉంది. ప్రియులారా, చూసారా, ఈ సాతానుడు ఎలా చూపించాడంటే ఆహారానికి కనిపించేటట్లుగా. ప్రియులారా, మరి కనులను ఇక్కడ ఆహారము, శరీరాశ, కనులు నేత్రాశ, వివేకము, జ్ఞానము, జీవపు డంబము, ఈ మూడు ఈ పండులో ఉన్నాయి. ఈ యొక్క దేవుని బిడ్డలారా, చెడు ఈ యొక్క పండులో ఉన్నాయి. ఇవి ఎప్పుడైతే తీసుకున్నాడో సాతానుడు, ఎప్పుడైతే ముట్టుకున్నాడో ఎప్పుడైతే ఈ మానవుడు తీసుకున్నాడో ఈ యొక్క సాతాను క్రియలు అంటుకుపోయాయి. ప్రియులరా, చూసారా, చక్కగా దేవుడు వారి కోసం ఒక తోటను ఏర్పాటు చేసి మీరు ఫలించండి, ఇక్కడే ఉండండి, చక్కగా ఉండండి, మిమ్మల్ని ఏలండి, వీటిని ఏలండి అని చెప్పిన దేవుడు ఇక్కడ ఉండొద్దు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడి నుంచి గెంటేశాడు. ఎందుకంటే సాతాను మాటలు విన్నందుకు. ప్రియులారా, వారు సుఖ సంతోషంతో జీవించే యొక్క మరి జీవవృక్ష ఫలములను తిని జీవజలములను త్రాగే అవకాశము వారు కోల్పోయారు. చూసారా, సాతానుడు ఎప్పుడైతే తన క్రియలు ఆ యొక్క తన దగ్గర ఉన్న ఆ క్రియలు మనసులోనికి చేర్చేస్తా ఉన్నాడో ప్రియులారా, ఆ ఎప్పుడైతే చేర్చబడుతుందో అప్పుడు మానవుడు నాశనం అయిపోతూ ఉన్నాడు. అదే ఈ నాశనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. నాశనానికి నాశన పుత్రుడు సాతానుడు, నాశన పుత్రుడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఇక్కడ క్రియలు మృతతుల్యమైనవి, సాతాను క్రియలు మృతతుల్యమైనవి. ఈ దినాన మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా, చిన్నపిల్లలను చూస్తే ఓ ఇద్దరు ముగ్గురు కూర్చుని సెల్ ఫోన్లు పెట్టుకుని గేమ్ ఆడుతూ ఉంటారు. ప్రియులారా, ఈ సాతానుడు ఎలాగ ఉపయోగించుకుంటాడంటే ఈ పిల్లలు మరి తన వశము చేసుకోవటం కొరకు మొక్కైనప్పుడు వంగనిది మ్రానైన తర్వాత వంగునా అని దేవుని వాక్యం సెలవగానే సాతానుడు ఎలక్ట్ అయిపోయాడు. అయ్య బాబోయ్, దేవుని వాక్యం చిన్నప్పుడే పెరిగిపోతే, చిన్నప్పుడే దేవునిలోకి వచ్చేస్తే ఇతను పిల్లలు బలమైన విశ్వాసులు అయిపోతారు, భవిష్యత్తులో దేవుని మందిరంలో బలమైన యోధులైపోతారు, బలమైన ప్రార్థన పరులైపోతారు, దేవునికి ఉపయోగం పడే బలమైన స్తంభాలుగా మారిపోతారు అని చెప్పి ఈ యొక్క సాతానుడు ఆ పిల్లలకి ఏం చెయ్యాలా, పిల్లలకి ఎలాంటి మరి దేవుళ్ళలోకి ఎదగకుండా వారికి ప్రత్యేకమైన సమయం ఎలా కేటాయించాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రియులారా, ఇక్కడ సాతానుడు ఎలాంటి వాడిని ఎన్నుకుంటాడంటే, తన వశం చేసుకోవటం కోసం, పడగొట్టడం కోసం ప్రియులారా, ఇక్కడ తెలివైన వారిని ఎన్నుకుంటుంది సాతానుడు. మీరు మరలా చెప్తున్నాను చూడండి, తెలివైన వారిని, యుక్తి కలిగిన వారిని ఎన్నుకుంటుంది సాతానుడు. దేవుని సేవలోకి వచ్చిన వారిని చూడండి, తెలివైన వారు, గనులు, గొప్ప గొప్ప వాళ్ళు ఎవరు దేవుని సేవలోనికి రారు. అల్పులైన వారే వస్తారు, మిడిమిడి జ్ఞానం కలిగిన వారే వస్తారు ప్రియులారా. తర్వాత వారు దేవుళ్ళు కొద్ది జ్ఞానం లోకంలో ఉన్న జ్ఞానమును బట్టి కొద్ది చదువుకున్నప్పటికీ వారి చదువుకున్న జ్ఞానం అంతగా పెంపొందింపబడిన వారే దేవుని సేవ చేస్తారు, దేవునిలో సరైన జ్ఞానవంతులుగా పిలువబడతారు. కానీ సాతాను ఏం చేస్తాడంటే ఈ లోకపు జ్ఞానము చేత పేరు ప్రఖ్యాతులు పొందుకున్న, అంటే యుక్తి కలిగిన వారిని, తెలివైన వారిని ఎన్నుకుంటుంది ప్రియులారా. అలాంటి వారిని ఏం చేస్తారంటే, జ్ఞానవంతులు ఏం చేస్తారంటే, పిల్లలకు ఒక గేమ్ తయారు చేయాలి, మనము పిల్లలకి గేమ్ తయారు చేయాలి అని చెప్పి ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాంటి వాడిని ఎన్నుకుని పిల్లల గేమ్ను ఏర్పాటు చేసి ఇంకా వారు చర్చికి వెళ్ళే సమయము దేవుని మరి అడుగు జాడలోకి వెళ్లకుండా ఆపడం కొరకు, చదువులో వారు ఒత్తిడి లేకుండా వారు లోకపు జ్ఞానముతో పెంపొందించే జ్ఞానం వారికి రావాలని చెప్పి ఇటువంటి యాసాలన్నీ కూడా సాతానుడు వారి చేత వేయిస్తూ ఉంటారు. వారు మరి ముగ్గురు నలుగురు కూర్చుని మరి అదే సందులో వేరే సందులో బెట్టింగ్ కట్టుకుని మరి అందులో మరి సెల్ ఫోన్లో ఉంటుండగా ఆ గన పట్టుకుని కాలుస్తూ ఉంటే, అక్కడ అందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, ఆ సందు పక్కన, చెట్టు పక్కన, అక్కడ ఇక్కడ మరి మనుషులను ఎక్కడున్నాడో చూసి పేల్చేస్తూ ఉంటుంటే అవతల వాడు, యువతల వాడు, అవతల వాడు, యువతల వాడు. ప్రేమల దేవుని బిడ్డలారా, వారికి అది ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, మరి డబ్బులకి డబ్బులు వస్తున్నాయి అనిపిస్తుంది. అలాగా దేవుని మందిరంలో ఎదగకుండా మొక్కైనప్పుడు దేవుని ఎదిగిపోతాడేమో, మొక్కగా ఉన్నప్పుడు వంచమన్నాడు దేవుడు, సేవకుని చేతుల్లోకి దేవుని సేవకుని చేతుల్లోకి వెళ్ళిపోతాడేమో, పాటలు పాడతాడేమో, విశ్వాస అయిపోతాడేమో అని సాతాను ఏం చేస్తాడంటే ఇటువంటి పబ్జీ లాంటివి, ఇటువంటి లోకంలో ఉన్న వాటిని, ఇటువంటి అన్ని పిల్లలకి గేమ్స్ కింద ఏర్పాటు చేసేసరికి వారు దానిని పట్టుకుని సెల్ ఫోన్లో డబ్బులు పెట్టుకుని వేయించుకుని ఆ విధంగా గేమ్స్ ఆడుకుంటూ ఇక్కడ వారి జ్ఞానము ఆ యొక్క గేమ్లో పెడతారు, సమయము గేమ్కి హెచ్చిస్తారు. ఇంకా చదువు గురించిన విషయము వారికి ఉండదు. ఇక దేవుని గురించిన మాటలు, దేవుని గురించిన మందిరంలోనికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయాలి, దేవుల్లో బలపడాలి అనే ఆలోచనే వారికి రాదు. ఇక్కడ చూసారా ప్రియులారా, అతడు క్రియలు, అపవాది క్రియలు ఎలాగున్నాయో చూసారా? దేవుని వైపు వెళ్లకుండా, దేవునిలోనికి వెళ్లకుండా, దేవుని వైపే అసలు వారి ఆలోచన లేకుండా చేసే క్రియలు సాతాను క్రియలు. ఇంతేకాదు, ఈ సెల్ ఫోన్ విషయానికి వస్తే మరి పూర్వకాలము మొదటి కాలంలో మరి సెల్ ఫోన్ ఏదో చిన్న సెల్ ఫోన్ మోటార్ లాంటిది, మరి నోకియా లాంటిది, రిలయన్స్ లాంటిది, ఏదో చిన్న చిన్న సెల్ ఫోన్లు ఉండటం ద్వారా ఎవరికైనా ఫోన్ చేయాలంటే ఫోన్ చేయటం, వారు ఎవరన్నా మనకు ఫోన్ చేయాలంటే ఫోన్ చేయటం, ఏదైనా టెక్స్ట్ మెసేజ్ పెట్టాలంటే పెట్టడం, అంతే అక్కడి వరకు. అది బ్లాక్ అండ్ వైట్లో ఉంటే, ఒకవేళ స్క్రీన్ కలర్లో ఉంటే కలర్ ఫోన్ అని చెప్పి చెప్పుకునేవారు. ఇప్పుడు రకరకాల పెద్ద పెద్ద ఫోన్లు, టచ్లు, ట్యాబ్లు వచ్చేసాయి, చక్కగా ఉన్నాయి, స్మార్ట్ ఫోన్లు వచ్చేసాయి. వీటి ఎందును మరి మనుషులు ఎంతగా మరి ఉపయోగం, ఫోన్ లేదు, మాట్లాడుకోవడానికి లేదు, దేవుని బైబిల్ పెట్టుకోవడానికి లేదు, మరి చక్కగా దేవుని మాటలు వినటానికి లేదు, వాక్యం వినటానికి లేదు, అందులో చూసుకోవచ్చు అంట కదా అనుకునే దానికి ఏమైందంటే ఇంక లోకంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సర్వలోకంలో ఉన్న పాపాలన్నీ కూడా మరి ఇక్కడ చేతులు పెట్టుకుని చూసేటట్లుగా సర్వలోకం పాపాలు ఒక నెల కొడుతున్నారు, ఒక నెల పడగొట్టాలి, ఒక నెల నాశనం చేయాలి. ఎలాంటి పాపాలు పుట్టుకొస్తున్నాయి, ఎలాంటి పాపాలు ఉన్నాయి లోకంలో, అన్ని రకాల పాపాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉంటాయని చూసేటట్లుగా ఈ యొక్క సెల్ ఫోన్లో మరి మిళితమై ఉన్నాయి ప్రియులారా. మరి అంత జ్ఞానం ఉంటే ఇటువంటి మరి జ్ఞానవంతుడు ఇటువంటిది మరి ఒక చోటన చేరుస్తున్నాడు ప్రియులారా. మరి చిన్న సెల్ ఫోన్కి ఒక కెమెరా ఉంటుంది. ఇప్పుడు ఈ కెమెరా కొత్తగా వచ్చిన ఫోన్లకి పెద్ద పెద్ద కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడో ఉండగానే మరి ఎక్కడి నుంచో జూమ్ చేసుకుని చక్కగా కెమెరా తీస్తూ ఫోటో తీస్తున్నారు. ఫోటో ముఖాన్ని తీసుకుని చక్కగా నిలబడి ముఖం తీసుకోవడానికి ఉపయోగించే సెల్ ఫోన్లు, అదేంటి ఫోటోలు ఇంకా రకరకాలుగా ఉపయోగిస్తూ ఉన్నారు. చూసారా ప్రియులారా, ఇప్పుడు కెమెరా కోసమే ఫోన్ కొనేటట్లుగా ఎంత జ్ఞానవంతుడు కొనుక్కోవడానికి ఉపయోగపడుతున్నాడంటే ప్రియులారా, ఇక్కడ వాక్యం చెప్తూ ఉన్నప్పుడు ఇలాగా మరి ఓ వీడియో తీయటము, అంతేకాదు పుట్టినరోజుకి వీడియో తీయటము, ప్రతిదానికి వీడియో తీసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తింపుగా ఉండాలనేటట్లుగా మానవుడు మరి జ్ఞాపకాలు పెట్టుకోవటం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. అంటే మానవుడు ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మానవుడు ఎంత చక్కగా తన యొక్క గుర్తింపు ఉంచుకోవాలనుకుంటూ ఉన్నాడు, తన యొక్క భవిష్యత్, తనకు జరిగిన సంఘటనలన్నీ కూడా జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి వాటిని వీడియో తీసుకుని దాచిపెట్టుకుంటూ ఉన్నాడు. మరి దేవుడు కూడా తన పిల్లలైన మనలను కూడా తన జీవితంలో అనగా మంచి జీవితంలో దేవునిలో ఎదిగే ఫలించిన జీవితముగా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాడు. మరి మనం ఎలాగైతే జాగ్రత్త చేసుకుంటూ ఉన్నామో మన క్రియలను, మరి సాతాను క్రియలు కూడా మరి అందులో మిళితమైన ఉన్నాయేమో, మరి దేవుడు కూడా మనతో పాటు మన క్రియలు కూడా పరలోకంలోకి చేరతని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వాటిని మనం జ్ఞాపకం చేసుకోవాలంటున్నాడు, వాటిని మనం భద్రం చేసుకోవాలని అంటూ ఉన్నాడు. వీడియో తీయటం ద్వారా తప్పేమీ లేదు, కానీ ప్రియులారా ఇక్కడ తెలియపరుస్తుంది మనం ఎలా జ్ఞాపకం చేసుకుని జాగ్రత్త పెట్టుకోవాలనుకుంటున్నామో దేవుడు కూడా తను కూడా మనలను దేవుడు మన పట్ల చేసిన కార్యాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అంతేకాదు దేవుని మందిరంలో మరి మనల్ని పెరగాలని కోరుకుంటూ ఉంటాడు. దేవుడు చూస్తూ ఉన్నప్పుడు, మనల్ని చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క అడుగు జాడల్లో ఉండాలని, ఆయనకు కొన్ని మెమోరీస్ దేవునిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి మనం ఆ విధముగానే ఉండాలి, ఆ విధముగానే మనం జీవించేవారుగా ఉండాలి ప్రియులారా. మరి దేవుడు మరి ఎంతగా ఈ లోకంలో అపవాద క్రియలు ఎలా ఉన్నాయంటే ప్రియులారా, మరి చాలామంది ఈ విధముగా మరి కువైట్ ప్రాంతంలోకి వెళ్తూ ఉన్నారు, చక్కగా అదర్ కంట్రీస్ వెళ్తూ ఉన్నారు, అరబ్ కంట్రీస్కి వెళ్తూ ఉన్నారు. వారిలో కొందరు ఏం చేస్తున్నారంటే ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, చక్కగా ప్రార్థనలు నేర్చుకుంటున్నారు, చక్కగా ఉంటా ఉన్నారు. స్త్రీలు పురుషులు చక్కగా ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నారు. వారిలో కొందరు స్త్రీలు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. మిగిలిన వారు భలే ప్రార్థన చేస్తున్నారండి, మీరు ఒకసారి వాక్యం చెప్పండి, ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నారని చెప్పడంతోనే ప్రియులారా వారు ఆ విధంగా చక్కగా ప్రార్థన చేస్తూ ఉంటారు, వాక్యం చెప్తూ ఉంటారు. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోయేసరికి వారు ఏమని అనుకుంటారంటే, ఇంకా దేవుని ఆత్మ నా మీద ఉన్నది, ఇంకా నేను దేవుని సువార్త చేసుకోవాలి, ఇంకా దేవుని పని చేయాలి అనుకునే వారిగా వస్తే సరే. కానీ వారు ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి పని చేసుకుని మరి అక్కడ దేవుని మాటలు చెప్పడం కొరకు కొన్ని గ్రూపులు పెట్టి ఆ విధంగా చేసి ఎవరికో ఏదో జరిగిందని, ఎవరికో కాలు లేదని, ఎవరికో యాక్సిడెంట్ అయిందని, ఆసుపత్రిలో ఉన్నారని, వారికి ఈ విధంగా చేయాలి ఆ విధంగా చేయాలని చెప్పి వారు వీడియోస్ పెట్టి వారి కోసం ఆ విధంగా డబ్బులు కలెక్ట్ చేసి ఆ విధంగా మరి చూపించడం, ఆ విధముగా వారు దాంట్లో ఎదగటము, ఫలించడము, మరి లోకములో ఉండటము, ఆడికి వెళ్ళి ఇంకా ఇంట్లో పనులు చేస్తున్నారు, ఆ పని చేస్తున్నారు, ఇటు దేవుని పని నిమిత్తమే ఇలాగా అనేక మంది దగ్గర సహాయాలు తీసుకుంటూ వారికి పంచి పెడుతున్నాం, వీరికి పంచి పెడుతున్నామని చెప్పి చేయటం జరిగింది ప్రియులరా. ఇది చూసారా ప్రియులరా, సాతాను ఎలా ఉపయోగించుకుంటుందంటే, నువ్వు చక్కగా ప్రార్థన చేస్తావమ్మా, వాక్యం చెప్తావు అనడంతో అక్కడ చక్కగా చెప్పొచ్చు, వెళ్ళొచ్చు. కానీ వారు కానుకలు స్వీకరించే కానుకలను మరి ఇవ్వండి, వారికి ఇవ్వాలి, వీరికి ఇవ్వాలి, వాక్యం చెప్తున్నాడు కదా పాస్టర్ గారు, వాళ్ళకి ఇవ్వాలి, వీరికి ఇవ్వాలని చెప్పి ఆ విధముగా సేకరించుకుంటూ వారు అలాగా సంపాదిస్తూ ప్రియులారా అన్యాయపు సిరిని వర్ధిల్లదని దేని వాక్యం సెలవిస్తుంది. అలా ఎవరికో బాగోలేదని చెప్పి అలాగా వీడియోలు పెట్టడము, వారి కింద మరి ఫోన్ నెంబర్ పెట్టడము, అకౌంట్ నెంబర్ పెట్టడము ఆ విధంగా చేస్తూ ఉన్నారు ప్రియులారా. ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. అపవాది ఏం చేస్తుందంటే దేవుని పేరట జరుగుతుంది అద్భుతాలు అనే మాట లేకుండా వారిని ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. సహాయము చేయటము తప్పు లేదు, కానీ ఎలా చేస్తుందంటే సాతాను క్రియలు, అపవాద క్రియలు ఏం చేస్తాయంటే విశ్వాసులను సైతము పడగొట్టేటట్లుగా ఉంటుంది. విశ్వాసులు సైతము వారిని బలమైన విశ్వాసులుగా ఉండకుండా మరి పడగొట్టడానికి ఏదో ఒక తంత్రములు గ్రూప్లోకి ఏర్పాటు చేస్తూ ఉంటుంది ప్రియులారా. కాబట్టి సేవకులైన వారు మరి మొదట చూడవలసినది ఏమిటంటే వారిలో ఉన్న ప్రేమను, దేవుని ప్రేమను పంచడము. విశ్వాసులైన వారు చూడవలసినది ఏమిటంటే మీ అపవాది గర్జన సింహం వలె తోడేలు గొర్రెబొచ్చు వలె తోడేలు గొర్రెబొచ్చు ధరించుకుని మీ మధ్యకి వస్తూ ఉన్నాడు. మరి సాతానులు మరి సేవకుల్లాగా సేవకురాల్లాగా కనపడతారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ విధముగా ఉండాలి. మీరు తెలుసుకోవాలి ఎవరు సత్యమో ఎవరు అసత్యమో తెలుసుకుని వారికి మీరు జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది ప్రేమ. కాబట్టి అపవాద క్రియలు ఏం చేస్తాయి అంటే ఒకరిని తగ్గించి ఒకరిని హెచ్చించేటట్లుగా చేస్తూ ఉన్నారు అంటే ప్రేమన దేవుని బిడ్డలారా ఆ విధంగా తెలియపరుస్తూ ఉన్నది అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా ఒకరి దగ్గర లేనిది ఇంకొక దగ్గర ఉన్నది అని చూపించడమే లోకానుసారమైనది. కాబట్టి దేవుని సేవకులైన వారు అందరూ సమానమే, దేవుని సేవ అంతా ఒకటే. కాబట్టి మనం ఎక్కడ అభివృద్ధి చెందగలమో, ఎక్కడ ఆత్మలో బలపరచబడగలమో అక్కడ మనము బలపడడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చిన చోట మనము వదులుకోవద్దు, అవకాశాన్ని పోనిచ్చుకోవద్దు. ప్రియులారా, అపవాది క్రియలు చాలా భయంకరమైనవి. ఆ అపవాద క్రియలను మనము విడిచిపెట్టేటట్లుగా ఉండాలి. ప్రియులారా, అక్కడ సాతానుడు ఆ విధంగానే చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం చేత పట్టబడాలని ప్రభువు కోరుకుంటూ ఉంటుంటే ఆ విధంగా కాదు, లోకానుసారంగా జీవించాలని చెప్పి సాతానుడు ఆ విధముగా చేస్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 11వ వచనం, మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట గొప్ప కార్యమా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని సేవకులైన వారు మీ కొరకు మేము ఆత్మ సంబంధమైన ఫలములను విత్తాము. అవి ఆత్మ సంబంధమైన ఫలములు ఫలించే వరకు మీరు ఎదురు చూడండి. మీరు ఇంకా విశ్వాసం కలిగి ఎదురు చూడకుండా మీరు శరీర సంబంధమైన ఫలములు కోసుకుని ఉంటాం ఎలాగా అంటే మీ దాకా ఇంకా రావట్లేదు. దేవుని యొక్క ఆత్మీయ దేవుని యొక్క మరి క్రియలు కార్యాలు మన ఎడలో జరగట్లేదు. మన ప్రయత్నం మనమే చేసుకోవాలి అని చెప్పి లోకంలోకి వెళ్ళి మనం వెళ్ళి మరి తిప్పలు తెచ్చుకుని కష్టాలు తెచ్చుకుని వారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ వేళ్ళ పడి ఏదో అబద్ధాలు ఆడి ఏదో వారి దగ్గర మెప్పి పొందుకుని మెప్పించి అలా చేసి ఇలా చేసి మన ప్రయత్నాలు మనం చేసుకోవటం వలన అటువంటి కార్యములు చేయటం ద్వారా అవి శరీర కార్యములు ఎప్పటికైనా సరే మనల్ని నాశనం చేస్తాయి. ఎప్పటికైనా సరే మనల్ని నాశనం చేస్తాయి. ఎప్పటికైనా సరే మనలను మరి ఎదవకుండా ఫలించకుండా మరి అక్కడే ఆగిపోయేటట్లుగా చేస్తాయి. కాబట్టి ఆత్మ సంబంధమైన ఫలములు ఫలించే వరకు దేవుడు మన పట్ల కార్యము చేసే వరకు ఎదురు చూడాలి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం మనం చూసినప్పుడు ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
కాబట్టి సృష్టించిన వాటిలో ఈ లోకంలో ఏవైతే సృష్టించాడో సూర్య చంద్ర నక్షత్రాలు, ఆకాశ మండలము, అంతరిక్షములో మరి పక్షులను, భూమియు, ప్రియులారా ఈ యొక్క జంతువులు, జలచరాలములు, వృక్షములు, ఇవన్నిటిని చూసినప్పుడు వీటన్నిటికంటే ప్రథమ ఫలముగా అంటే మొదటి స్థానంలో దేవుడు మనల్ని ఉంచాడు. మన తర్వాత ఏమైనాను అని చెప్పి దేవుడు అన్నిటినీ మన కోసమే ఉంచాడు, అన్నిటినీ మనకిచ్చాడు. మనము ప్రథమ ఫలముగా ఫలించడము కొరకు, ప్రథమ ఫలముగా ఫలించడము కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రేమన దేవుని బిడ్డరా, అంటే ఈ ప్రథమ ఫలముగా ఆత్మీయ ఫలములు ఫలించడానికి దేవుడు సిద్ధము చేస్తూ ఉన్నాడు. ఇదే విధముగా ప్రేమన దేవుని బిడ్డరా, ఇక్కడ మనం చూసినప్పుడు యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 14వ వచనంలో యెరూషలేము ప్రవక్తలు ఘోరమైన క్రియలు చేయగా నేను చూచితిని. ప్రియులారా, వారు ఘోరమైన క్రియలు చేస్తున్నారు యెరూషలేము ప్రవక్తలు. అలాగే సేవకులలో కొంతమంది ఈ విధముగా ఘోరమైన క్రియలు చేస్తూ ఉన్నారు. విశ్వాసులను మరి దేవుని మందిరములో దేవుని వాక్యములో పెంచకుండా వారు ఇచ్చిన కొలది ఎవరు ఎక్కువగా ఏమిస్తారు వారు చూసుకుని ఆ ఇంటికే వెళ్ళటం, వారికే మరి ఎక్కువగా ప్రాధాన్యత చూపించటము, లోకంలో ఉన్న వాటిని వారి అనుసరిస్తూ ఉన్నారు కొందరు సేవకులు. ప్రియులారా, దేవుని వాక్యము చేత పట్టబడిన వారిగా ఉండాలి, దేవుని వాక్యంలో పెంచేవారిగా ఉండాలి. చివరిగా ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం, అంతటా ఎప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని వ్రాయబడి పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు. ఇక్కడ మీరు జాగ్రత్తగా వినండి. చివరి మాటగా వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. చూసారా ప్రియులారా, ఎవరి క్రియలు బట్టి వారు కూడా ఇప్పుడు దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే మన క్రియలు మనకు కూడా వస్తాయి. కాబట్టి మనము ఆత్మీయమైన క్రియలు మనము చేయాలి, ఆత్మీయమైన కార్యములు మనము చేయాలి, ఆత్మీయమైన మేలులు చేత మనం వర్ధిల్లాలి. ఆత్మీయమైన క్రియలు ఏమిటంటే మంచే. ఆత్మీయమైన క్రియలు ఏంటంటే లోకానుసారంగా జీవించకుండా జీవించటమే. ఆత్మీయమైన క్రియలు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, సాత్వికము, విశ్వాసము, మంచితనము, ఆశా నిగ్రహము, ఇవన్నీ ఆత్మ ఫలములు. కాబట్టి ఆత్మీయమైన క్రియలు అవే. అటువంటి క్రియలు, అటువంటి ఫలములు మనం ఫలించడము ద్వారా, అటువంటి క్రియలు మనము చేయటము ద్వారా ప్రియులారా, ఇవి మనలను పరలోక రాజ్యంలోనికి చేర్చేటట్లుగా ఉంటాయి. ఇక్కడ అపవాద క్రియలు ఏం చేస్తాయంటే లోకంలో ఉన్న వాటిని అనుసరించేటట్లు చేస్తాయి. లోకంలో ఉన్న వాటినన్నింటినీ కూడా అనుసరించడానికి, లోకంలో ఉన్న వాటినన్నింటినీ కూడా పెంపొందించుకోవడానికి, లోకంలో ఉన్న నీచపు క్రియలను, బూతు క్రియలను, ఇక మచ్చ డాగు భూత క్రియలను, లోకంలో ఉన్న వాటినన్నిటిని కూడా అనుసరించడానికి, లోకంలో ఉన్న వాటన్నిటి యందును వారు సంతోషించేటట్లుగా ఈ యొక్క అపవాది క్రియలు ఉంటాయి. కాబట్టి అపవాది క్రియలకు మనం దూరంగా ఉండాలి. అందుకే దేవుడి లోకానికి ఎందుకు వచ్చారంటే అపవాది క్రియలను నాశనము చేయడానికి, అపవాది క్రియలను నాశనము చేయడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. అపవాది క్రియలను మనకి మనము నాశనము చేయలేము. అపవాది క్రియలను మనము నాశనము చేయలేము. లోకంలో ఉన్న వాటన్నిటిని అపవాది అనుసరిస్తుంది. అనుసరిస్తూ మనలో అపవాది మనల్ని పట్టుకున్నప్పుడు అపవాది క్రియలను మనం నాశనము చేయలేము. కాబట్టి ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనలో ఉంచుకున్న ఎడల, మనలో మనము ధరించుకున్న ప్రభువుని మనం ధరించుకున్న ఎడల ఆ ప్రభువే మన పక్షమున యుద్ధము చేస్తాడు. ఆ ప్రభువే మన పక్షముగా యుద్ధము చేసి ఆ అపవాద క్రియలను నాశనము చేస్తాడు. కాబట్టి అపవాదిని, సాతానుని ఎదిరించాలి. అపవాదికి చోటు ఇవ్వకుండా దేవుని ఆత్మలో వర్ధిల్లాలని కోరుకుంటూ ఆశిస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనలను దీవించి ఆశీర్వదించును గాక.